హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఇంట్లో ఏవైనా కూరగాయలు లేనప్పుడు ఏం వండుకోవాలో తెలియనప్పుడు ఇలా శనగపప్పుతో కూర చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీలాగా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నానండి. అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్నా. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసిద్దామండి. ఇది కలుపుకుందామండి. శనగపప్పుని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు అందులో ఉన్న పచ్చివాసన అంతా పోద్ది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చి ఉప్పు, పసుపు, మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందామండి. బాగుంటుంది టేస్ట్.
అలాగే కారం ఒక స్పూన్ కారం వేసుకుంటే బాగుంటుందండి. ఇవి కలుపుకుందాం. అలాగే టమాటా ప్యూరీలాగా చేసి పెట్టుకున్నానండి, అది ఇప్పుడు వేసేద్దాం ఇందులోనే. ఒక్క టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందామండి టమాటా పండుని. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటా కూడా కొద్దిగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మళ్ళీ కూర దగ్గరికి అయిపోయింది. ఇలా ఉంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుందండి రైస్లో కలుపుకోవడానికి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి, రెడీ అయిపోయిందండి sanagapappu curry. sanagapappu టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.